హాలిడేస్. దస్తగిరి గారు వెరీ గుడ్ ఈవినింగ్ బ్రదర్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you like వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. గుడ్ ఈవినింగ్ మామ, ఏం చేస్తున్నావు? పిల్లలు వచ్చేసారా స్కూల్ నుండి? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఇంకా బిజీగా ఉన్నారేమో అందరు. ఈ టైంలో నేను లైవ్ చేసిన. హాలిడేస్ ఉన్నాయి కానీ టికెట్స్ కాస్ట్లో టూ మచ్ ఉన్నాయా? అయ్యో అవునా, ఓకే ఓకే సరే, ఆ రోజైనా వస్తున్నారు కదా, ఓకే ఓకే అంటుంది జ్యోత్స్న అక్క. ఓకే అక్క, ఫోర్త్ లైకా ఉమా, thank you. ఇప్పుడైనా వన్ ల్యాక్ అయ్యింది. వామ్మో అవునా, ముగ్గురికి కలిపి వన్ ల్యాక్ అయ్యిందా? అయ్యో, మీ ఆయనకి ముందుగా అయితే ఉండదేమో, అంటే I mean holidays ఉండవేమో. లవ్ you ఐడితో వచ్చారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ మీరు చూస్తున్నారు? Hi hi. అవునా, అమ్మో అయితే కష్టం రా. మీ హస్బెండ్ వన్ మంత్ శాలరీ పెట్టాలేమో అయితే. హాయ్ దేవిరెడ్డి గారు, very good evening, thank you. Madhav గారు thank you so much అండి. తిన్నాను తిన్నానండి. చిన్నపరెడ్డి గారు హలో గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి. లైవ్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి, ఓకేనా? రామకృష్ణ గారు హాయ్, హలో గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? తిన్నానండి. లవ్ you ఐడితో వచ్చారు, మీరు తిన్నారా? ఎక్కడ నుంచి మీరు? ఫ్రెండ్స్ కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవరు లైవ్కే రావట్లేదు, ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వన్ మంత్ శాలరీ గోవిందా అదే అంటున్నారా దివ్య? అయితే మనకి ఇక్కడికి రావాలంటే మీరు వన్ మంత్ శాలరీ పెట్టాలి. అంటే సంక్రాంతి అనే టికెట్స్ కొంచెం హై కాస్ట్ ఉన్నాయి. నార్మల్ టైంలో నార్మల్గానే ఉంటుందా? వామ్మో అవునా, ఓకే ఓకే. మీ ఐడితో ఎలా అండి? బాగున్నారండి. ఫ్రెండ్స్ కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యాలి. అవును అక్క అంటుంది దివ్య. ఓకే ఓకే. కర్ణాబాబు గారు హాయ్, హలో గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు, thank you so much అండి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. You so క్యూటా, thank you అండి. So please don't bad comments అయినా నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి, ఓకేనా? పొంగల్ తర్వాత అమ్మ వాళ్ళ విలేజ్లో మా విలేజ్లో పండుగలు ఉన్నాయి కదా. అవును, తీర్థాలు అవి ఉంటాయి కదరా. ఓకే ఓకే. సుప్పు గారు హాయ్ అండి, బాగున్నారా సుప్పు గారు? కర్ణబాబు గారు వైజాగ్ అండి మాది.
సైదులు గారు హాయ్ వదిన. హాయ్ మా, good afternoon, sorry good evening. ఎలా ఉన్నారు, బాగున్నారా? Good afternoon, very good afternoon. Thank you like వచ్చినందుకు, thank you so much అండి. సో అలానే ఇంక లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. Very nice, thank you. Venkateswarlu hi అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా వెంకటేశ్వర్ గారు? సైదులు గారు సూపర్ వదిన అంటున్నారు, అవునా? ఏం తిన్నారు ఆఫ్టర్నూన్? రామంజీ గారు you are so beautiful, thank you so much అండి. వెంకటేశ్వర్లు లెవెన్త్ లైక్ ఇచ్చినందుకు thank you. ఇంకా అలానే వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరు వీడియోస్ చూడట్లేదు. జై హనుమాన్ గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మ, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, బాగున్నారా? కొండలు గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఫ్రెండ్స్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అండి. మేడం you work అంటున్నారు, నేను హోమ్ మేకర్. రామకృష్ణ గారు హాయ్ అండి, హాయ్ వెంకటేశ్వర్లు, thank you. ఇంకా అమౌంట్ వచ్చిందా ఒకసారి అయినా? రాలేదురా దివ్య, హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. నా అకౌంట్లో ఇప్పుడు ట్వంటీ డాలర్స్ ఉంది. మోతి గారు అక్క బంగారులా ఉన్నారంటున్నారు, వామ్మో నిజమా? Thank you. Venkata Narasimha గారు వెరీ గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంతకుముందు మీరు ఎక్కడో లైవ్లో కూడా ఇదే అడుగుతున్నట్టున్నారు, జడ చూపించండి జడ చూపించండి అని. బుద్ధపేతి గారు హాయ్, హలో, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైక్ వేసినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్కి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకెవరు లైక్స్ ఇవ్వట్లేదు, ఏమైందో. నారాయణ గారు హాయ్.